హాయ్ అండి, pesarattu ఎలా తయారు చేసుకుందామో చూద్దాము. ఈ పెసలు మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఇందులో కాల్షియం, మ్యాగ్నీషియం, ఐరన్ వంటి మంచి పోషకాలు ఉంటాయండి. ఇది కొంచెం పెసరపప్పు తీసుకున్నానండి. పెసలైనా నానబెట్టుకోవచ్చు, పెసరపప్పు అయినా పర్వాలేదండి. నేను రెండు గ్లాసులు తీసుకొని నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ శుభ్రంగా క్లీన్ చేసుకొని మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. ఇందులోనే అల్లం, పచ్చిమిర్చి, నాలుగైదు వెల్లుల్లి, కొంచెం సాల్ట్, కొంచెం జీలకర్ర వేసి బాగా మిక్సీ చేసుకోవాలండి. మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక గరిటి ఈ పిండి వేసుకొని పల్చగా అట్టు వేసుకోవాలండి pesarattu. దాని మీద చూసారు కదా ఎంత పలుచగా వేసానో, అలా వేసుకొని ఉల్లిపాయ ముక్కలు జల్లుకోవాలండి. పచ్చిమిర్చి కూడా వేసుకోవచ్చు. బాగా కాగాలండి. చూసారు కదా కలర్ బాగుంది కదండి. ఇలా pesarattu వేసుకుంటే చాలా మంచిదండి టిఫిన్కి. ఇందులో చాలా పోషకాలు ఉంటాయి అండి. రోగనిరోధక శక్తిని పెంచుతుంది, మలబద్ధకాన్ని తీస్తుంది, బీపీని అదుపులో ఉంచుతుంది. ఇలాంటి ఫుడ్ మనం రోజువారీ ఫుడ్లో చేర్చుకోవాలండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.